రామ్ చరణ్ గారు నటించినటువంటి game changer cinema pre release ఈవెంట్కి పవన్ కళ్యాణ్ గారు ముఖ్య అతిథిగా వెళ్ళాడు. అయితే ఈ కార్యక్రమం నుంచి తిరిగి వెళ్తూ ఇద్దరు అభిమానులు రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఈ ఘటన పట్ల తీవ్ర దిగ్భ్రాంతి కూడా వ్యక్తం చేయడం జరిగింది. మృతుల కుటుంబాలకు భారీ మొత్తంలో ఐదు లక్షల చొప్పున సాయం కూడా ప్రకటించాడు. భారీ మొత్తం. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే ఆ ఇద్దరు మరణించారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఒక ఆరోపణ చేశారు. ఎందుకంటే గత ప్ర గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వల్ల అక్కడ రోడ్లు సరిగా లేవు కాబట్టి వాళ్ళు యాక్సిడెంట్ అయింది, చనిపోయారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఏదో ఒక ఆరోపణ అట్లా పడేశాడు, ఒక ట్వీట్ చేశాడు ఆయన. తర్వాత సాక్షి వాళ్ళు అక్కడికి వెళ్ళారు, రోడ్డు మొత్తం కూడా కవర్ చేశారు, బాగా బీభత్సంగా చూపించారు, సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిపోయినాయి. రోడ్డు చాలా బ్రహ్మాండంగా ఉంది, న్యూ రోడ్డు, వండర్ఫుల్ రోడ్డు, చిన్న గుంత కూడా లేదు అక్కడ, బాగా వైరల్ అయిపోయింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అలా ఆరోపణ చేస్తారు, మా అంటే ఒక హాఫ్ అన్ అవర్ అంతే, అర్ధ గంటలోనే మొత్తం నిజాలన్నీ కూడా బయట వచ్చేస్తాయి. తర్వాత పవన్ కళ్యాణ్ గారు దాన్ని కప్పిపుచ్చుకోలేక మరి ఇంకొక ఆరోపణ, నా సమరంగా భలే ఉంటుందిలే, ఆ లడ్డు విషయం కూడా అలానే కదా అయింది, లడ్డు విషయం అలానే పోయా, సీజ్ the ship ఆ వ్యవహారం కూడా అలానే అయ్యా, ఇప్పుడు ఈ యాక్సిడెంట్ ఇష్యూ దీన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద తోయడానికి నెట్టడానికి ప్రయత్నాలు చేశారు, బొక్క బోర్లా పడ్డారు. దానికి సంబంధించి నిన్న యాంకర్ శ్యామల గారు కూడా ఒక ట్వీట్ చేశారు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు నీతులు చెప్పడం వరకేనా లేకపోతే ఆచరణ ఏమైనా ఉందా అని చెప్పేసి కూడా ఆమె ప్రశ్నించింది. గేమ్ చేంజర్ మెగా ఈవెంట్కు హాజరైనటువంటి ఇద్దరు అభిమానులు రోడ్డు ప్రమాదంలో చనిపోతే ఈ ఘటనను రాజకీయం చేస్తూ గత ప్రభుత్వం మీద నెపాన్ని నెట్టే నెట్టేసే ప్రయత్నాలు కూడా చేస్తూ చేతులు కూడా దులుపుకుంటున్నారు కదా, ఇది మంచి పద్ధతి కాదు. అదేవిధంగా కాకినాడ నుంచి రాజమహేంద్రవరం మధ్య ఉన్నటువంటి ఏడీబీ రోడ్ ఛిద్రమైందని చెప్పేసి మీకు ముందుగానే తెలిసినప్పుడు ఈవెంట్కి మీరు పర్మిషన్ ఎందుకు ఇచ్చారు? ఎందుకంటే మీరు డిప్యూటీ సీఎం కదా, గవర్నమెంట్లో భాగం, గవర్నమెంట్లో పార్ట్నర్ మీరు, మీరు ఎందుకు పర్మిషన్ ఇచ్చారు? ఫస్ట్ ఆ రోడ్డు ఆ రోడ్డు క్లియర్ చేసిన తర్వాత మీరు పర్మిషన్ ఇచ్చినవచ్చు కదా, లేదా ఆ రోడ్డు బ్లాక్ చేసినవచ్చు కదా. రెస్పాన్సిబిలిటీ పొజిషన్లో ఉన్నారు మీరు, ప్రజల బాగోగులు చూసుకోవాలంటే రెస్పాన్సిబిలిటీ పొజిషన్లో ఉన్నటువంటి మీరు ఆ రోడ్డు బాగోలేనప్పుడు ఆ రోడ్డు సీజ్ చేసేయవచ్చు కదా, ఇంకో రోడ్డుకి డైవర్ట్ చేసినవచ్చు కదా. మరి ఆ రోడ్లో ఎందుకు వాహనాలకి అనుమతి ఇచ్చారు? సింపుల్గా ఆ ఈవెంట్కి మీరు పర్మిషన్ ఇవ్వకుండా ఉంటే సరిపోయేది కదా. పర్మిషన్ ఇవ్వకుండా సీజ్ the road అని చెప్పేసి ఒక జీవో రిలీజ్ చేసి ఉంటే అయిపోయా, ఒక మాట అంటే కూడా చాలు, అధికారులు మూసేసి ఉంటారు రోడ్ని. అది పెద్ద మ్యాటర్ కాదు. ఎందుకంటే మీరు డిప్యూటీ సీఎం, ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి వ్యక్తి మీరు, మీరు చెప్తే అధికారులు వినరా? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో పవర్ ప్లాంట్ కడితే, సరస్వతి పవర్ ప్లాంట్, మీరు అక్కడికి వెళ్ళి సర్వే చేయండి అని చెప్పేసి చెప్పారు లేదా? అధికారులు పటో పరుగో పరుగో పరిగెత్తి వెళ్ళి మరీ సర్వేలు చేశారు కదా. మీ మీద అభిమానం అధికారులు కూడా. అదేవిధంగా సీజ్ the road అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చే ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఉంటే అధికారులు పొలోమని వెళ్ళే వెళ్ళే వాళ్ళు ఆ రోడ్డు మొత్తం కూడా బ్లాక్ చేసేసేవాళ్ళు, యాక్సిడెంట్ జరిగేది కాదు. సినిమాలకు రండి, చొక్కాలు చించుకోండి, బైక్ రేసింగ్లు చేయండి, ఈలలు వేసి గోల చేయండి అని చెప్పేసి యువకులని రెచ్చగొడుతూ మీరు మాట్లాడే మాటలు ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండే మాట్లాడేసిన మాటలేనా అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తున్నారు. మీ కారణంగా మా హీరో, మేము అభిమానించే నాయకుడు, మా డిప్యూటీ సీఎం చెప్పాడు కాబట్టి మేము ఇలా వెళ్తున్నాం అని చెప్పేసి డ్యాన్స్లు వేస్తూ పోతున్నారు. డ్యాన్సులు వేస్తూ పోతూ ఇలా ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. మీ కారణంగా ఇద్దరు ఇద్దరు వ్యక్తులు ప్రాణాలు కూడా కోల్పోతే కనీసం వెళ్ళి పరామర్శించే టైం కూడా లేదు మీకు. అల్లు అర్జున్ గారి విషయంలో మాత్రం ఎంత పొడుగు మాట్లాడారు కదా. అదేవిధంగా హార్న్లు వేయండి, అదేంటి సైలెన్సర్లు వేయకండి, సైలెన్సర్ రైజ్లు ఇవ్వండి, ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు కదా. సమాజానికి మీరు ఇచ్చే మెసేజ్ ఇదేనా? మీరు ఇచ్చే మెసేజ్ ఇదేనా? మీరు చెప్తా ఉంటారు కదా, మా అన్న మాకు దైవం చిరువు గారు అని చెప్పి, చిరంజీవి గారు అనేసి. మరి మీరు సినిమాలోకి రాకముందు మీరు కూడా ఒక బైక్ తీసుకొని ఆ విధంగా రేసులు చేసుకుంటా ఉంటే మీ అన్నగారు చూస్తూ ఊరుకుండేవాళ్ళ? లేకపోతే మీ అన్నగారికి అన్న అన్న నాకు రేస్ బైక్ కావాలా, నేను రేసింగ్ చేసుకుంటాను అని చెప్పేసి మెగాస్టార్ చిరంజీవి గారిని అడిగి ఉంటే ఆయన మీకు ఇప్పించేవాడా, లేకపోతే సరైన దారిలో మళ్ళించేవాడా? డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నప్పుడు కొంచెం ఆలోచన చేయాలి. మీరు యువకులను రెచ్చగొట్టే విధానం ఉంది చూసారా, చాలా అది బ్యాడ్ అది. ఎందుకంటే యువకులు, మీరు ఏదో చెప్తున్నారు, యువకులు ఉత్తేజవంతుల్లో వాళ్ళు ఏమైనా చేయగలరు ఏదో మాట్లాడారు కదా, వాళ్ళని మంచి మార్గంలో ప్రయాణించేదానికి మాటలు చెప్పండి. ఎందుకంటే మీరు లక్ష పుస్తకాలు రెండు లక్షల పుస్తకాలు చదివారని చెప్పారు, దాంట్లో ఎక్కడ ఇవేవి రాయలేదా? అదేవిధంగా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు సైలెన్సర్లు హార్న్లు బీభత్సంగా యువకులంతా కూడా రచ్చ చేసినప్పుడు పక్కన నడుచుకుంటా వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది కదా. సీనియర్ సిటిజన్ ఉంటారు, అదేవిధంగా చదువుకున్న వాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, రోడ్డు మీద అనేక రకాల వ్యక్తులు ఉంటారు. మరి వాళ్ళకంతా డిస్టర్బెన్స్ కదా, వాళ్ళు ప్యానిక్ అవరా? డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నప్పుడు కొంచెం ఆలోచన చేసి మాట్లాడాలి. ఇప్పుడు మీ ప్రభుత్వంలో ఇంకా దరిద్రం ఏమంటే గల్లీ గల్లీకి మందు షాపులు వచ్చేసాయి. అక్కడ మంది వేస్తారు, బైక్ వేసుకుంటారు, బర్రా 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 అని పోతూ ఉంటారు. అది పక్కన వాళ్ళకి కూడా డిస్టర్బెన్స్ కదా. ఎవరైతే అక్కడ లివింగ్స్ ఉంటారో, ఎవరైతే సీనియర్ సిటిజన్స్ సీనియర్ సిటిజన్స్ ఉంటారో, యువక పిల్లలు ఉంటారో, ఆడ మహిళలు ఉంటారో, వాళ్ళకంతా కూడా డిస్టర్బెన్సే కదా. ఏంటండి పవన్ కళ్యాణ్ గారు ఇలా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? దీనంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఖండించాలి. ఎందుకంటే వాళ్ళ టీంలో ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
వీటిని ఖండించకపోతే ఇంకా చంద్రబాబు నాయుడు గారు కూడా వీటిని ఇంకా ఎంకరేజ్ చేసినట్టే అవుతుంది. ఎందుకంటే రెస్పాన్సిబిలిటీ చీఫ్ మినిస్టర్ పోస్ట్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి, అయ్యా పవన్ కళ్యాణ్ గారు ఇలా మాట్లాడకూడదు, ఇది మంచిది కాదు అని చెప్పేసి ఆయన ద్వారా మళ్ళీ ఏదో ఒక మరీ పెద్ద పెద్ద క్షమాపణలు కాకపోయినా చిన్న ఏదో ఓకే బై మిస్టేక్, ఎందుకంటే హ్యూమన్ మనిషి అన్నవాడు తెలుసో తెలియకో కొన్ని కొన్ని తప్పులు మాట్లాడేస్తుంటారు, జరిగిపోతూ ఉంటాయి. ఆ విధంగా పవన్ కళ్యాణ్ ద్వారా ఒక స్టేట్మెంట్ ఇప్పించండి. పవన్ కళ్యాణ్ గారు మీరు ఇలా మాట్లాడకూడదు, ఇది మంచిది కాదు, ఇది సమాజానికి మంచిది కాదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ ద్వారా ఒక మాట మాట్లాడించండి. ఆయన పెద్ద పెద్ద మాటలు మాట్లాడాల్సిన పనిలే, సారీలు క్షమాపణలు అవే వస్తూ సింపుల్ బై మిస్టేక్లో వచ్చేసింది అలా ఇలా చెప్తే కూడా కన్వీనియన్స్ అవుతారు ప్రజలు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు దీని మీద కొంచెం సీరియస్గా తీసుకొని పవన్ కళ్యాణ్ గారిని కొంచెం కొంచెం కంట్రోల్ పెడితే చాలా బాగుంటుంది. అదర్వైజ్ ప్రజలనే వాళ్ళు గమనిస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. యువకులు యువకులను రెచ్చగొట్టి ఇలా చేస్తే సభ్య సమాజం అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆలోచన చేస్తారు, ఏంది మనం ఓట్లేసి గెలిపించింది పవన్ కళ్యాణ్ ఎందుకేనా? ఎందుకంటే ఆల్రెడీ ఇద్దరు యువకులు మరణించి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా ఎంత సఫర్ అవుతున్నారో, ఎంత ప్యానిక్ అవుతున్నారో, ఆ కడుపు కోత ప్రతి ఒక్కరు తెలియదేం కాదు, అందరికీ తెలిసిందే. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి మాటలు మాట్లాడే ముందు ఒకసారి వెనక ముందు ఆలోచన చేసుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది.